ఒకటి కావాలి అని కోరుకున్న తరువాత ఆ కావాలి అనేటువంటి ఉద్రేకము మీలో తగ్గిపోయి, ఆశ తగ్గిపోయి, మనసులో ఉడికి తగ్గిపోయిన తరువాత మీరు ఒక సుఖ స్థితిని ఏర్పరచుకుని ఏదైతే శబ్దాన్ని శక్తివంతంగా మీరు సాధన చేశారో అదే తీరులో మరలా మీరు జపం చేయగలిగితే మీరు ఏదైతే కావాలని కోరుకొని కూర్చున్నారో అది నెరవేరుతూ ఉంటుంది, అది సృష్టించబడుతూ ఉంటుంది. ముందు ఏం చేస్తారు? ముందు నేను నాకు ఇది కావాలి అని ఒక కోరికని కోరుకున్నారు, కావాలి అని అనుభూతి చెందారు, భావన చెందారు. నిజాయితీగా మీ అనుభూతికి తగిలే విషయాన్ని మీరు కోరుకున్నారు. ఎంతో కాలంగా నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, కుదరటం లేదు, కానీ నిజానికి సొంతింట్లో నేను జీవించాలి అని మన నిజాయితీగా మీరు అనుభూతి చెంది ఆ అనుభూతిని కూడా విడిచిపెట్టేలా మీరు ఒక సుఖస్థితికి రండి. ముందు అనుభూతి చెందండి. ముందు కూర్చున్నారు, అనుభూతి చెందండి. ఒక సొంత ఇంట్లో నేను జీవించాలి, లేదా ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలి, లేదా నా పిల్లలు నాతో కలిసి జీవించాలి, లేదా నేను యోగములో తరించిపోవాలి, ఈ లోకము ఏవి నాకు పట్టనంతగా నేను తరించిపోవాలి అని ఏదో ఒక మీకు న్యాయబద్ధంగా మీ అనుభూతికి అందే ఒక అనుభూతిని మీరు బాగా పొందండి మనసులో. ఆ తరువాత నిదానంగా మీ శరీరాన్ని లయబద్ధముగా హాయిగా సుఖంగా ఇలా కదిలిస్తూ తల్లి ఒడిలో ఊయల ఊగుతున్నంతటి ఒక సుఖమైన స్థితిని కల్పించుకోండి. మీ కోరికలన్నిటినీ మర్చిపోండి. తల్లి ఒడిలో ఊయల ఊగుతూ ఉంటే ఎంతటి హాయిగా ఉంటుందో అలా మీరు ఒక హాయి అయినటువంటి ఒక కదలికని మీరు చేయండి. మీ ప్రతి కదలిక పూజే, గుర్తుపెట్టుకోండి. మీ కదలికలో జగన్మాత ఉంటుంది. ప్రతి చలనము అమ్మవారి ఆధీనంలోనే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు కదిలేటప్పుడు స్పృహగా కదులుతూ ఉంటే కూడా అమ్మవారు ఉపాసన చేసినట్టే.
కదలిక ఎప్పుడైతే స్పృహలో ఉండదో అప్పుడు మీరు అమ్మవారిని అశ్రద్ధ చేసినట్టు. స్పృహతో మీరు కదులుతూ ఉంటే మీరు అమ్మవారి ఆరాధన చేస్తున్నట్టు, సృష్టి ఆరాధన చేస్తున్నట్టు, శక్తి ఆధా ఆరాధన చేస్తున్నట్టుగా. అందుకే నాట్యము పూజలో ఒక భాగం. మీరు షోడశ పూజలు చేసినప్పుడు నాట్యము కూడా అందులో ఒక భాగం. నాట్యం ఆడమని చెప్తారు, అది భగవత్ సేవ అని చెప్తారు. ఎందుకు అనంటే మీరు ఆ నాట్యములో మీరు మీ కదలికలో మీరు జగన్మాతను ఉపాసిస్తూ ఉంటారు. నాట్యము అంటే అర్థము స్పృహతో కదలటము అని. మీరు ఎప్పుడైతే అలా స్పృహతో ఊయలూగుతూ ఉంటారో, కదులుతూ ఉంటారో, ఆ క్షణము మీకు అమ్మవారు మీలో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటారు. అమ్మవారు శక్తి ఉద్దీపన జరుగుతుంది మీ లోపల. ఆ సమయము మీరుండరు, కేవలం మీలో అమ్మవారే కొలువై ఉంటుంది, సృష్టికర్త కొలువై ఉంటుంది. ఏమైంది ఇప్పుడు? మీరు సృష్టికర్త లాంటి శక్తిలోకి వెళ్ళారు. మీరు దీనికి ముందు ఏం చేశారు? ఏదో సృష్టించాలని తపన పడ్డారు. ఆ తపనని ఆపి మీరు క్రమంగా ఆ తపన నెరవేరటానికి కావాల్సిన శక్తివంతులయ్యారు, సృష్టికర్తలుగా మారారు. ఆ సమయములో అదే సుఖస్థితిలో మీరు ఒకానొక శబ్దాన్ని జపం చేస్తారు. అదే తిరిగి మరలా అలానే చేయటం మీకు రావాలి. ఆ ఊగిపోతూ ఉన్నప్పుడు ఆ చలనాలలో అమ్మవారిని ఉపాసన చేస్తూ ఇదే స్థితిలో మీరు ఊగిపోతూ ఈ చలనము అనే ఉపాసన చేస్తూ, శక్తి యొక్క ఉపాసన చేస్తూ మీరు ఏదైతే శబ్దాన్ని విడుదల చేశారో ఆ శబ్దము ఉచ్చరించిన ప్రతిసారి, అదే స్థితిలో మీరు శబ్దం ఉచ్చరించిన ప్రతిసారి మీరు ఏదైతే సృష్టించటానికై ఈ ప్రక్రియ చేశారో అది భూమిపై సృష్టించబడుతూ ఉంటుంది. ఇది మీరు దేన్నైనా సృష్టించగలిగే ఒక మహర్షులుగా, ఋషులుగా మారటానికి కావలసిన ఒక బ్రహ్మ రహస్యము అంటారు దీన్ని. అటువంటి బ్రహ్మ రహస్యము మనం ఈ పూట నేర్చుకున్నాం. మీరు కూర్చున్న ప్రతిసారి మీరు దేన్నైనా సృష్టించడానికి పూనుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని మీరు సృష్టించుకోవడానికి పూనుకోవచ్చు, లేదా మీరు మీ సంపదని సృష్టించడానికి పూనుకోవచ్చు, లేదా మీరు మీ యొక్క అభిష్టాలు ఏవైనా ఏదో కావాలనే తపన ఏదైతే ఉందో దాన్ని సృష్టించడానికి పూనుకోవచ్చు. అది ఏదైనా అయి ఉండొచ్చు. మీరు ఆరోగ్యము కోసము పూనుకున్నప్పుడు ఒకలాంటి శబ్దాన్ని ఎంచుకోండి. అప్పుడు ఒక సున్నితమైన లయబద్ధమైన ఊయలు ఊగుతున్న లాంటి శబ్దాన్ని మీరు ఎంచుకోండి. లేదా మీరు సంపదని సృష్టించాలి అని అనుకున్నారు. మీ మొదటి సంకల్పములో కూర్చున్నప్పుడు సంపదని సృష్టించేదై ఉన్నది. అప్పుడు మీరు బాగా మీకు అనుకూలమైనటువంటి శంభో శబ్దాన్ని అనుకూలమైన తీరులో మరోలా జపించండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు శంభో అని పెట్టుకున్నారేమో, పెట్టుకోండి, మీ ఇష్టం. మీకు ఏది బాగా గుర్తుంటుందో, ఏది మీకు బాగా ట్యూన్ అవుతుందో అది పెట్టుకోండి. ఇతరత్ర ఏదైనా ఒక సంకల్పం మీరు భావన చేశారు, తల్లిదనాన్ని అనుభవించాలని భావన చేశారు, అనుభూతి చెంది దాన్ని విడిచిపెట్టి హాయిగా చలనాలను ఉపాసన చేస్తూ శక్తి ఉపాసన చేయండి. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్లో మీరై మీరు ఒక బీజాన్ని సృష్టించుకున్నారు, మొలక విత్తనం వేశారు, ఒక శబ్దాన్ని మీరు అదే లయబద్ధమైన కదలికతో అదే మంత్రాన్ని తిరిగి మరలా జపం చేయండి. మొదటి స్థితిలో మీరు ఒక సంకల్పం చేసేవారిగా ఉన్నారు. రెండవ స్థితిలో మీరు చలనాలని శక్తిని ఉపాసన చేస్తూ మీరు శక్తివంతులయ్యారు. మూడవ స్థితిలో ఆ శక్తికి మంత్రాన్ని జోడించి సృష్టికర్తలవ్వారు. మూడు స్టెప్పుల్లో మీరు సృష్టికర్తలైపోయారు. మూడవ స్టెప్పులో మీరు సృష్టికర్త అయిపోయారు. ఇక నాలుగవ స్టెప్పులో మీరు సుఖంగా హాయిగా అలా కూర్చుండిపోండి, అంతే చాలు. మీ పరుగున ప్రకృతి మీకోసం మీరు అనుకునే పని చేయించడానికి, అవి నెరవేరటానికి ప్రకృతి మొత్తము దైవము సహాయం చేస్తూ సహకరిస్తూ మీకు ఒక అందమైన జీవితాన్ని ఇవ్వటానికి ప్రకృతి అంతా దైవం అంతా సహాయం చేస్తుంది. ఈ మూడు ముఖ్యమైన స్టెప్లని మీరు ఉపాసన చేస్తూ ఉండండి. శబ్దముతో దేనినైనా సృష్టించే ఒకానొక రహస్య తాంత్రిక ప్రక్రియ ఇది. అది ఈ పూట మీరు నేర్చుకున్నారు. ఈ భూమిపై ఒక అరుదైన విద్య.